తెలంగాణ రాష్ట్ర ముఖ్యమంత్రి పాపం ఇంత గొప్ప కమ్యూనికేటర్ అయితే గొప్పగా మాట్లాడతాడని చెప్పి మన పరుగు పని చేస్తుంది ఇక వారి మంత్రులు వారి మంత్రులుగా సహచరులు ఇక్కడ వరకు అక్కడ ఊళ్ళల్లో ఏం మాట్లాడుతున్నారో స్టే లేకుండా ఒక మాటకు ఒక మాటకు పొంతం లేకుండా ఇంకా సంతోషంలోనే ఉన్నామన్న ఆలోచన మాట్లాడుతుంది ఇదే ఎందుకంటే పాపం వాళ్ళకి నమ్మకం లేకుండా ప్రజలు మాకు అవకాశం ఇస్తారు అని చెప్పి అందుకే అన్నాడు నోటికి వచ్చిన అబద్ధాలు మాట్లాడింద్రు నోటికి వచ్చిన హామీలు ఇచ్చింది సార్ అధికారంలో వచ్చింది మా నాయకుడు కేసీఆర్ గారు చాలా స్పష్టంగా చెప్పింది మా అందరికి కూడా వాళ్ళందరూ వాళ్ళు వంద రోజులు అడుగుతున్నారు హామీలు అమలు చేయడానికి సంతోషం తప్పకుండా ప్రభుత్వం ఉన్నప్పుడు కొత్తగా వచ్చిన వాళ్ళకి చదువుకునే అవకాశం ఉండాలి మీరు ఎవరు కూడా తొందరపడి వాళ్ళు ఇతర హామీల గురించి ఇప్పుడే డిమాండ్ చేయడం కానీ చేయాల్సిన చేయాల్సినట్టు లేదు కొంతకాలం అవనంగా ఉండనివ్వండి ఉండండి ఏదైనా ఉంటే మేము ఇంతమైన సమావేశాలు పెట్టుకోవాలి కార్యకర్తలతో ఆ పద్ధతిలో ప్రాంతిపాత చేసుకోండి కానీ ప్రభుత్వం వైపు ఇప్పుడే వెళ్ళాల్సిన అవసరం లేదని లేదన్నమాట చెప్పారు మాకు వర్కింగ్ ప్రెసిడెంట్ గారు వారి ఆదేశం వరకు మేమందరం కూడా అదే పద్ధతిలో ఉన్నాం ఇప్పుడు అసెంబ్లీ వ్యక్తులు అవి ఎందుకు వాళ్ళకి వాళ్ళకే లేదు ఏం మాట్లాడిందో సో లేదు దాంట్లో కూడా మేము చెప్పాలి కాబట్టి తప్పకుండా వాళ్ళు మాట్లాడుకున్నప్పుడు మాకు వర్కూ ప్రెసిడెంట్ గారు కావచ్చు మేమందరం కూడా ప్రజలకు వాస్తవాలు పంపించాలి కాబట్టి నేను చెప్పినా ఆ సందర్భంలోనే కేటీఆర్ గారు ఇంకో మాట కూడా చెప్తే దయచేసి మీకు రాజకీయంగా మామయ్యే కక్షం ఉంటే తెచ్చుకోండి కానీ రాష్ట్రం పరుగు చేయకండి రాష్ట్ర అభివృద్ధిని అట్టుకోకండి రాష్ట్రానికి నష్టం జరిగే ప్రయత్నం చేయకండి మీరు రాజకీయాలు అనుకూల చేసే కొన్ని చర్యల వల్ల రాష్ట్రానికి దెబ్బలు అవుతుంది అవి కుట్టుబడుతుంది నష్టం జరుగుతుంది బడ్జెట్ అనేది కూడా వాళ్ళ అవగాహన లేకుండా మాట్లాడుతున్న సందర్భంలో బడ్జెట్లో కొన్ని విషయాన్ని బయటికి మాట్లాడకుండా ఉండాల్సి ఉంటుంది ఎవరైనా సరే అనే విషయాన్ని కూడా స్పష్టంగా చెప్తాను ఒక సలహా పూర్వకంగా చెప్పాను వాళ్ళకి అవన్నీ తీసుకునే లేదు అసలు ఈ రాష్ట్రం పట్ల ఈ రాష్ట్ర అభివృద్ధి పట్ల వాళ్ళ స్టోయలేదు ఇప్పుడు ఏం దొరుకుతుందా ఏం చేద్దామా అని వేట కుక్కలాగా ఎదుగుతున్నారు లేదు ఇద నల్గొండ జిల్లాకు సంబంధించిన కోమట్టి ఎప్పుడు ఏం మాట్లాడతాడు రోజు కూడా అట్టలేదు ఆయన గద్ద రావటానికి నిమిషాలు కదా ఒకటే నిమిషంలో మాట మార్చి ఇటు నిమిషాలు అట్టి ఆయన మాట్లాడతాడు పోనీ కేటీఆర్ గారు কেতেন <laughs> ఎవరు మాట్లాడి ఈయన గుర్తుపెట్టారు కదా అందరు కోమటిరెడ్డి వెంకటరెడ్డి వీళ్ళు కట్టద్దని చెప్పింది ఆయనే కదా ఇంకా ఏం చెప్పిండు ఈ నవంబర్ నెల వీళ్ళు డిసెంబర్లో వస్తుంది ఆయన మేము డిసెంబర్ తొమ్మిదికి వస్తున్నాం కాబట్టి నవంబర్ నెలలో మేమే కడతాం మీరు కట్టకండి ఎవరైనా వస్తే కోమటి రెడ్డి చెప్పిండు అని చెప్పండి అది కదా మాట్లాడాడు గల విషయాన్ని నిన్న కేటీఆర్ గారు గుర్తు చేశాడు దానికి ఏం చెప్పండి కేటీఆర్ గారి గురించి నోట్కొచ్చినట్టు ముందు మాట్లాడడం చిన్నపిడ్డ లేకుండా భాష ఉపయోగిస్తే కనీసం కేసీఆర్ గారి పట్ల కానీ కేటీఆర్ గారి పట్ల కానీ ఇతర నాయకుల పట్ల ఎవరి పట్ల కానీ సంస్కారహీనంగా వాళ్ళ నాయకులు అంతే అయిన అంతే పైగా అందులో నువ్వు ఆడుతుంది చెప్పింది నువ్వు కూడా నీ ముఖ్యమంత్రి చెప్పింది ఇంకా పైగా పార్టీని డిఆర్ఎస్ పార్టీని పద్నాలుగు ముక్కలు చేస్తా ముప్పై తొమ్మిది ముక్కలు చేస్తా నువ్వు కాంగ్రెస్కే అని చెప్పి నీ పార్టీ కూడా చాలా మంది ముచ్చుకున్నారు తమ్ముందు ముందే బీజేపీ పొప్పించి ఒకవేళ బీజేపీ వచ్చే పరిస్థితి నేను ఇంకా ఎంకమ్మడి వస్తా నువ్వు ముందు మొమ్మని చెప్పి పోలి కాంగ్రెస్ ద్రోహం చేసి బీజేపీలో పోయినా మీ తమ్ముడికి ఓట్లే చెప్పి కాంగ్రెస్లో ఉండి రాజకీయ విచారం చేసింది నువ్వు ఇటువంటి నీచ పనులన్నీ వేసేది మీరు అన్నదమ్ముళ్ళు కొత్త పార్టీకి ద్రోహం చేయడం మళ్ళీ ఇదేదో మంచిగా నడుస్తుంది అని చెప్పి మళ్ళీ ఇలా తెచ్చుకొని తమ్ముని బిఆర్ఎస్ ను ముక్కలు చేయడం నీతో కాదు నీ తాత కూడా కాదు